ప్రజాస్వామ్యంలో ఓటు అన్నది ఓ వజ్రాయుధం. ఐదేళ్లు తమను పాలించి సమస్యలను పరిష్కరించే నాయకుని ఎన్నుకునేందుకు రాజ్యాంగం కల్పించిన ఒక గొప్ప అవకాశం ఓటు. అలాంటి ఈ ఓటు తెలంగాణలో నిర్వీర్యమవుతోంది. ఎన్నిక ఎన్నికకు ఓటింగ్ శాతం క్రమంగా తగ్గుతూ వస్తోంది. దీంతో ప్రజాస్వామ్య మూల స్ఫూర్తి దెబ్బతింటోంది. ముఖ్యంగా పట్టణ ప్రాంత ప్రజలు, యువత ఓటు వేసేందుకు నిరాసక్తత చూపిస్తున్నారు. అదే సమయంలో నిరక్షరాస్యులు ఎక్కువగా ఉండే గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ గణనీయంగా పెరుగుతోంది. మరి ఎందుకు ఈ పరిస్థితి? ఓటింగ్ శాతం పెంచేందుకు ఎన్నికల సంఘం తీవ్రంగా కృషి చేస్తున్నా రాష్ట్రంలో ఫలితం ఎందుకు ఉండటం లేదు? ఓటింగ్ శాతం పెంచాలంటే ఇంకా ఏం చేయాల్సిన అవసరం ఉంది?
ఎన్నికలంటే ప్రజాస్వామ్య పండుగ అని అంటారు. ఐదేళ్లకొకసారి వచ్చే ఈ పండుగ ప్రజలంతా ఓటు వేస్తేనే ఘనంగా సాగినట్లు లెక్క. అయితే ఇటీవల కాలంలో తెలంగాణలో ఈ పండుగ అర్థమే మారిపోతోంది. ఓటింగ్ శాతం గణనీయంగా తగ్గుతూ వస్తోంది. గత కొన్ని ఎన్నికలను పరిశీలిస్తే ఓటు హక్కును వినియోగించుకోవడం పట్ల ప్రజల నిరాసక్తత ప్రస్ఫుటమవుతోంది. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణకు నూట పంతొమ్మిది శాసనసభ, పదిహేడు లోక్సభ స్థానాలు కేటాయించారు. ప్రస్తుతం మూడు కోట్ల మందికి పైగా ఓటర్లు ఉన్నారు. విభజన అనంతరం తొలి ఎన్నికలుగా రెండు వేల పద్నాలుగులో లోక్సభ, శాసనసభ ఎన్నికలు కలిసి జరగగా అరవై తొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. తెలంగాణకు రెండో శాసనసభకు ఎన్నికలు లోక్సభతో కలిసి కాకుండా ఆరు నెలల ముందుగానే జరిగాయి. అయితే ఈ ఎన్నికల్లో ఓటింగ్ శాతం గత ఎన్నికలతో పోలిస్తే కాస్త మెరుగుపడి డెబ్బై మూడు పాయింట్ మూడు ఏడు శాతానికి పెరిగింది. మరో ఆరు నెలలకే జరిగిన లోక్సభ ఎన్నికల్లో అది ఏకంగా దాదాపు పదమూడు శాతం తగ్గి అరవై పాయింట్ ఐదు ఏడు శాతానికి పడిపోయింది. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో మళ్లీ పెరిగి డెబ్బై ఒకటి పాయింట్ మూడు నాలుగు శాతం నమోదైంది. అయితే రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికలతో పోలిస్తే ఇది రెండు పాయింట్ సున్నా మూడు శాతం తగ్గుదల. రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికలతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఏకంగా నూట ఆరు నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం తగ్గడం ఆందోళన కలిగిస్తోంది.
ఇది కొంత ప్రమాదకరమైన అంశంగానే చూడాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇలా ఓటింగ్ శాతం కనుక తగ్గిపోతుంటే, పర్టికులర్గా అర్బన్ ఏరియాస్లో హైదరాబాద్ లాంటి సిటీలో ఓటు శాతం తగ్గడం అనేది కొంత బాధాకరమైన విషయం.
ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు ఎన్నుకునే ఒక ప్రధానమైన విధిని, ఒక బాధ్యతని, గురుతర బాధ్యతని రాజ్యాంగం మన చేతిలో పెట్టిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం అహర్నిశలు కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది.
సాధారణంగా పట్టణ ప్రాంతాలతో పోలిస్తే అక్షరాస్యులు, యువత గ్రామీణ ప్రాంతాల్లో తక్కువగా ఉంటారు. అయితే ఇటీవల కాలంలో రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లోనే పోలింగ్ శాతం ఎక్కువగా, పట్టణ ప్రాంతాల్లో తక్కువగా నమోదవుతోంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో గ్రామీణ నియోజకవర్గాలైన వికారాబాద్, తుంగతుర్తి, దుబ్బాక, మునుగోడు, హుస్నాబాద్ లాంటి చోట్ల గత శాసనసభ ఎన్నికలతో పోలిస్తే ఓటింగ్ శాతం పెరిగింది. అదే సమయంలో పట్టణ నియోజకవర్గాలైన సంగారెడ్డి, పటాన్చెరు, వరంగల్ తూర్పు, షాద్నగర్, బహదూర్పుర, చార్మినార్, కార్వాన్ నియోజకవర్గాల్లో తగ్గింది. ముఖ్యంగా హైదరాబాద్ పాతబస్తీ నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం క్రమంగా తగ్గుతూ వస్తోంది.
గత పదేళ్ల నుంచి గమనిస్తే రాను రాను ఓటింగ్ శాతం తగ్గిపోతుంది. ఎందుకు తగ్గుతుంది? ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో మరీ ఎందుకు తగ్గుతుంది అంటే చాలా చాలా కారణాలు ఉన్నాయి. సో కొన్ని కారణాలు మనం అరికట్టచ్చు, కొన్ని కారణాలు అరికట్టలేము. ఈ దొంగ ఓట్లు ఒక కారణం. ఎందుకంటే దొంగ ఓట్ల వలన ఈసీ ఖచ్చితంగా ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో అయినా కానీ దొంగ ఓట్లను తొలగించాలి. లేకపోతే ప్రతి ఓటును ఆధార్ కార్డుకు లింక్ చేయడం వలన ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు ఉంటాయి. లేకపోతే ఇక్కడ హైదరాబాద్లో కొంతమందికి ఓటు ఉంటుంది, మళ్ళీ వాళ్ళ సొంత ప్రాంతాల్లో కొంతమందికి ఓటు ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే అదే టైంలో ఎన్నికలు జరిగినప్పుడు సో ఇక్కడ నుంచి అక్కడికి సొంత ఊర్లకు పోవడం వల్ల ఇక్కడ ఓటింగ్ శాతం తగ్గుతుంది. ఇది పట్టణ ప్రాంతాల్లో జరుగుతున్న వ్యవహారం.
అభివృద్ధిలో ప్రపంచస్థాయి గుర్తింపు తెచ్చుకుని ముందుకు సాగుతున్న నగరం రాజధాని హైదరాబాద్. అభివృద్ధిలో ఇంత పేరు తెచ్చుకున్న ఈ నగరం ఓటింగ్లో మాత్రం ప్రతిసారీ వెనకబడుతోంది. ఎన్నికలు ఎప్పుడొచ్చినా యాభై శాతం మంది హైదరాబాద్ ఓటర్లు ఓటు వేసేందుకు ఆసక్తి చూపడం లేదు. నగరం హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి నియోజకవర్గాల్లో విస్తరించి ఉంది. అయితే గత మూడు లోక్సభ ఎన్నికలను పరిశీలిస్తే ఈ మూడు నియోజకవర్గాల్లో యాభై ఐదు శాతానికి మించి ఓటింగ్ నమోదు కాలేదు. నగరంలోని కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న చేవెళ్లలోనూ క్రమంగా పోలింగ్ శాతం తగ్గుతూ వస్తోంది. అయితే ఈ తగ్గుదలకు అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎక్కువ మంది యువత, నిరక్షరాస్యులు, ప్రస్తుత రాజకీయాలు నడుస్తున్న తీరు, నాయకుల వ్యవహార శైలిని గమనిస్తూ ఎవరు గెలిస్తే ఏం మార్పు వస్తుందిలే అని భావిస్తూ ఓటింగుకు దూరంగా ఉంటున్నారు. మరికొందరు పోలింగ్ రోజును సెలవు దినంగా భావిస్తూ ఇతర పనులపై దృష్టి సారిస్తున్నారు. హైదరాబాద్ లాంటి నగరాల్లో స్థానికులతో పాటు ఆంధ్రప్రదేశ్ సహా ఇతర రాష్ట్రాలు, ప్రాంతాల నుంచి వలస వచ్చిన వారు అనేక మంది నివాసం ఉంటున్నారు. వీరిలో చాలా మందికి స్థానికంగానే కాకుండా తమ ప్రాంతంలో కూడా ఓటుంటుంది. ఎక్కువ మంది స్వస్థలాల్లో ఓటు వేయడానికి వెళుతూ ఉండడంతో రాష్ట్రంలో ఓటింగ్ తగ్గుతోంది.
యువత ఏ ఆకాంక్షలతోటి, ఏ ఆశలతోటి ఎన్నికలలో ఓటింగ్ వేసి పాల్గొంటున్నదో వాస్తవంగా పాలనలో ఆ వాళ్ళ యొక్క ఆశలు కానీ ఆకాంక్షలు కానీ ప్రతిఫలించట్లేదు. అందువల్లనే యువత కానీ చాలా వరకు మధ్యతరగతి కూడా ఇవాళ ఓటింగ్ దూరంగా ఉంటున్నది. పట్టణ ప్రాంతాలలో అయితే ఎవరికి వేసినా మన జీవితాల్లో పెద్దగా మార్పు ఉండదులే అనుకోవడమే కాకుండా మెట్రోపాలిటన్ సిటీస్లలో ఉండేటువంటి వ్యక్తులకు చాలా వరకు రాజకీయ నాయకులతోటి ఎటువంటి ప్రత్యక్ష కానీ పరోక్ష సంబంధాలు కానీ ఉండవు.
పోలింగ్ షెడ్యూల్ తీరు కూడా ఓటింగ్ శాతం తగ్గుదలపై ప్రభావం చూపిస్తోంది. ఉదాహరణకు రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు మే పదమూడున జరగనుండగా పదకొండున రెండో శనివారం, పన్నెండున ఆదివారం వస్తోంది. పోలింగ్ జరిగే సోమవారంతో కలిపి వరుసగా మూడు రోజులు సెలవులు వస్తున్నాయి. ఇలాంటి సమయాల్లో ప్రజలు ఓటు వేయడం కంటే కుటుంబాలతో కలిసి స్వస్థలాలకు వెళ్లడం లేదా పర్యాటక ప్రాంతాలను చుట్టిరావడం వంటివి వాటికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక పోలింగ్ కేంద్రాల వద్ద ఉండే భారీ క్యూలైన్లను చూసి అనేక మంది ఓటు వేయకుండానే వెనుదిరుగుతున్నారు. మండుతున్న ఎండలు కూడా పోలింగ్పై ఆసక్తి చూపకపోవడానికి మరో కారణం. ఇలాంటి సమస్యలను నివారించి పోలింగ్ శాతం పెంచడానికి ఎన్నికల సంఘంతో పాటు స్థానిక సంస్థలు కూడా పలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఉదాహరణకు క్యూ లైన్లను చూసి ఓటర్లు వెనుదిరగకుండా Greater Hyderabad Municipal Corporation poll queue route అనే పోర్టల్ను తీసుకొచ్చింది. జీహెచ్ఎంసీ వెబ్సైట్ లేదా యాప్లో నియోజకవర్గం, పోలింగ్ స్టేషన్ వివరాలు నమోదు చేసి సెర్చ్ ఆప్షన్ను ఎంచుకుంటే లైన్లో వేచి ఉండాల్సిన సమయాన్ని సూచిస్తుంది.
నేను క్లియర్ గా అబ్జర్వ్ చేశాను, వాళ్ళ ఎలక్షన్ బూత్ వాళ్ళ ఇంటి నుండి ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉండే కల్లా కన్వెయన్స్ ఉండదు ఆ రోజు. ఆటో పట్టుకుని ఒక ఇప్పుడు రెండు మూడు వందలు ఎందుకు ఖర్చు, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత పెద్ద లైన్ ఉంటుందో అని ఓట్ స్కిప్ చేయడము. కొంతమంది ఎగ్జాంపుల్ మల్కాజ్గిరిలో ఉండి వాళ్ళు హైటెక్ సిటీకి షిఫ్ట్ అయిపోవచ్చు ఉద్యోగరీత్యా, కానీ ఓటు మటుకు మల్కాజ్గిరిలో ఉంటుంది. అబ్బా మళ్ళీ హైటెక్ సిటీ నుండి మల్కాజ్గిరి వెళ్ళి ఏం ఓటేస్తామని అట్లా కొంతమంది ఓటు వేయకపోవచ్చు.
పోలింగ్ శాతాన్ని పెంచేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రతి ఎన్నికల్లో గట్టి ప్రయత్నాలు చేస్తోంది. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రసార, సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తోంది. ఓటు వేయాలని సెలబ్రిటీల చేత చెప్పిస్తోంది. ఇక కొన్ని పోలింగ్ స్టేషన్లను ఎంపిక చేసి ఓటర్లను ఆకట్టుకునేలా వాటిని అందంగా తీర్చిదిద్దడం, మొట్టమొదట ఓటు వేసే ఓటరుకు పువ్వులందించి అభినందించడం వంటివి చేస్తోంది. అయితే ఇలాంటి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా తెలంగాణలో ఓటింగ్ శాతం క్రమంగా తగ్గుతోంది. అయితే ఒక్క తెలంగాణనే కాకుండా దేశవ్యాప్తంగా ఈ తగ్గుదలపై ఇటీవల పలువురు ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల్లో ఓటు హక్కుపై చైతన్యం కలిగించడానికి ఇటీవల ఎన్నికల సంఘం my vote my voice మిషన్లో భాగంగా ఓ వీడియోను విడుదల చేయగా, ఇందులో మాట్లాడిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో పౌరులకు రాజ్యాంగం అనేక హక్కులను కల్పించిందని గుర్తు చేశారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి దేశం కోసం ఐదు నిమిషాలు కేటాయించడం సాధ్యమే అని అన్నారు.
As citizens and Indians, we are citizens of the world's largest democracy, which our country is.
The Constitution gives us a multitude of rights as citizens, but it also expects that each of us performs the duty which is cast upon us. And one of the foremost duties of citizenship is to cast our vote. In a constitutional democracy, the government is a government of the people, by the people, and for the people. Every one of you, please do not miss this opportunity to vote responsibly as citizens of our great motherland. Five minutes every five years for our nation. It's doable, isn't it? Let's vote with pride.
Voting శాతం పెంచడానికి ఎన్నికల సంఘం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా, ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రముఖులు ఎన్ని విజ్ఞప్తులు చేస్తున్నా సత్ఫలితాలు రాకపోవడం ఆందోళన కలిగించే పరిణామమే. అయితే ఈ పరిస్థితిని తప్పించాలంటే ప్రజలే చొరవ తీసుకోవాలి. ఓటు విలువను గుర్తించి తమంతట తాముగా ఓటు వేసేందుకు ముందుకు రావాలి. ఐదేళ్లు తమను ఏలే పాలకులను ఎన్నుకోవడం, వారిలోనూ సమర్థులైన వారిని ఎంచుకోవడానికి ఓటు మాత్రమే సరైన ఆయుధమని ప్రజలంతా గుర్తించాలి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు తమ వంతుగా భాగస్వామ్యం కావాలి. ముఖ్యంగా చదువుకున్నవారు, యువత తాము ఓటు వేయడమే కాకుండా ఇతరులను కూడా ఆ దిశగా నడిపించాలి. అప్పుడే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని భారతదేశానికి ఉన్న గౌరవం మరింత ఇనుమడిస్తుంది. ప్రజాస్వామ్యం పటిష్టం కావడమే కాకుండా సమర్థులైన నాయకులు పాలకులుగా ఎన్నికై భారత్ అభివృద్ధి బాటలోనూ మరింత వేగంగా ముందుకు సాగుతుంది.